Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మన యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన నెంబర్ 7337525934కు మీ యొక్క కోళ్ళ యొక్క వీడియోస్, ఫొటోస్, అదేవిధంగా మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కాకిపెట్ట, గోబా డేగపెట్ట, కాకిపెట్ట, గోబా డేగపెట్ట, అదేవిధంగా ఇంకో డేగపెట్టను, మూడు పిల్లలు, రెండు పెట్ట పిల్లలు, ఒక పుంజు పిల్ల, మొత్తం కలిపి ఆరు చాల్తీలు ఫ్రెండ్స్. ఈ ఆరు కూడా రాంపూర్ రేజాలు, ఒరిజినల్ రాంపూర్ రేజాలు అని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మూడింటిని తల్లి పెట్టెలని, అదేవిధంగా మూడు పిల్లలు, ఒక పుంజు, రెండు పెట్ట పిల్లలు, ఈ మూడింటిని అయితే సేల్స్కి పెట్టడం జరిగింది. పెద్దవి మూడు, చిన్నవి మూడు, మొత్తం ఆరు ఫ్రెండ్స్. అయితే వీటి యొక్క అడ్రస్ వచ్చేటలకి మిర్యాలగూడ, అడ్రస్ వచ్చేటలకి మిర్యాలగూడ. అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఒక 100 కిలోమీటర్స్ వరకు అన్నగారే వచ్చి లైవ్లో ఇస్తానని చెప్పారు. లేదంటే మీరైనా వెళ్ళి లైవ్లో చూసుకోవచ్చు అంట ఫ్రెండ్స్. అయితే వీటి యొక్క ధర వచ్చేటలకి ఓవరాల్గా 12,000 రూపాయలుగా చెప్పారు. 12,000 రూపాయలు చెప్పారు. మొత్తం మూడు పెద్ద పెట్టలు, మూడు చిన్నవి, మూడిట్లో ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో కింద టైటిల్లో నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్, ఆ ఒక్క నెంబర్కి కాల్ చేయండి. అయితే ప్రస్తుతానికి ఈ కాకిపెట్ట, డేగపెట్ట రెండు కూడా సజ్జలో ఉన్నాయంట ఫ్రెండ్స్. వాటి యొక్క ఒరిజినల్ ఇమేజెస్, సజ్జలో లేనప్పుడు ఇమేజెస్ని మీకు డిస్ప్లే చేస్తా ఫ్రెండ్స్ ఈ వీడియోలో, చూడండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.